హాయ్, హలో, నమస్తే. Welcome to my channel Fathima vlogs. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. చాలా రోజులైందండి వీడియో, అందుకని ఈరోజు మా ఊర్లో అంటే మా గిద్దలూరులో జగనన్న కాలనీ అని ఒకటి అంతకుముందు ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు పేదలందరికీ ఇండ్లు అని ఒకటి ఇచ్చారండి. ఒక్కొక్కరికి సెంటున్నర అని ఒక సెంటున్నర స్థలం ఇచ్చి ఇల్లు కట్టుకోవడానికి ఐరన్, సిమెంటు అలా ఇచ్చారండి. అంటే అందరికీ రాలేదు, కొంతమందికి మాత్రమే వచ్చాయి. అక్కడ ఒక మూడు వందల ఇండ్లు వచ్చాయండి. మూడు వందల ఇండ్లల్లో కూడా మూడు వందలు కూడా కాదండి, రెండు వందల యాభై మందికి ఇచ్చారు. అక్కడ ఇక్కడ రాజానగర్ అని చెప్పేసి అక్కడి నుంచి లోపలికి వెళ్ళాలండి. టౌన్కి కొంచెం ఒక టూ కిలోమీటర్స్ దూరం ఉంటుంది. అక్కడ అక్కడ ఇచ్చారు. అక్కడ కొంతమంది అమ్ముకున్నారండి అక్కడ ప్లేస్లు. కొంతమంది మాత్రం కొన్ని కొంతమంది మాత్రం వాళ్ళు వాళ్ళు ఇచ్చిన అమౌంట్ కాకుండా వాళ్ళు ఎంత ఇస్తారండి, ఇస్తే గవర్నమెంట్ తరపు నుంచి లక్ష తొంభై వేలు ఎంతో వచ్చి ఉంటుంది ఆ అమౌంట్. వీళ్ళు సొంత ఖర్చులతోటే సొంత ఖర్చులతోటే కట్టుకున్నారండి. వాళ్ళకు ఇంకా ఇంతవరకు కొంతమందికి బిల్లులు కూడా రాలేదు. కానీ మన ప్రభు ఈ ప్రభుత్వంలో మన గౌరవ ఎమ్మెల్యే గారు అయినటువంటి అశోక్ రెడ్డి గారు ఈరోజు అక్కడ మీటింగ్ పెట్టి అక్కడ వాళ్ళందరికీ పిలిపించి అక్కడ ఏమేమి ఉన్నాయి వసతులు అవన్నీ పరిశీలించి వాళ్ళకి అన్ని రోడ్లు అవన్నీ కావాలని అడిగారండి. వాళ్ళు వాళ్ళకు వాళ్ళకు రోడ్లు అవి వేపిస్తామని వాళ్ళకు మాట ఇచ్చారండి. వాళ్ళకి ఇంకా కొంతమంది ఇల్లు కట్టుకోలేదు. ఒక యాభై మంది అయితే అక్కడ నివాసం ఉంటున్నారు కట్టుకొని. కొంతమంది స్థలాలు అమ్ముకున్నారంటండి. అమ్ముకొని అమ్ముకొని ఉన్నారు. అమ్ముకుంటే కొన్న వాళ్ళు కట్టుకున్నారంటండి అక్కడ. అవన్నీ కూడా చూస్తామన్నారు ఎమ్మెల్యే గారు. అట్లా కొన్న వాళ్ళకి కానీ అమ్ముకున్న వాళ్ళకి కానీ వదిలిపెట్టొద్దు, వాళ్ళకు ఎవరో వాళ్ళని గుర్తించి వాళ్ళకు వాళ్ళతో మాట్లాడమని కమిషనర్ గారికి, ఏఈ గారికి మరియు హౌసింగ్ డిఈ గారికి చెప్పడం జరిగింది అక్కడ. చూడండి, ఇట్లా కొంతమంది ఉన్నవాళ్ళు కట్టుకున్నారండి, లేని వాళ్ళు కొంచెం కట్టుకొని వదిలేసుకున్న వారు ఉన్నారు. బేస్మెంట్ అట్లా కట్టుకున్న వాళ్ళు ఉన్నారు. ఇట్లా చూడండి, ఇక్కడ చూడండి ఎంత ప్లేస్ వాళ్ళు ఇచ్చింది ఒకటిన్నర సెంట్ అయితే గవర్నమెంట్, ఇంకా వీళ్ళు కొంచెము బాగా ప్లేస్ బాగానే తీసుకొని కట్టుకున్నారండి. ఇళ్ళ ముందు చూడండి ఎంతెంత ప్లేస్ ఉందో. అక్కడ మళ్ళీ ఇంకొకరికి అవకాశం ఉండేదండి, కొంచెం సర్దుబాటు చేసి ఇచ్చింటే ఎవరికి వాళ్ళు అని చెప్పేసి వాళ్ళ ఇష్టం వచ్చినట్టు కట్టుకున్నారు. చూడండి ఇంటికి ఆ ఇంటికి ఇంటికి ఎదురింటికి ఎంత గ్యాప్ వచ్చిందో చూడండి. అయితే కట్టుకున్న వాళ్ళండి బాగా ఇంటి ముందు బాగా చెట్లు, పూల చెట్లు అట్లా వేసుకొని బాగా అలంకరి బాగుందండి. అక్కడ వాతావరణం కూడా ఇటు ఇటు పక్క చూస్తే పొలాలు, ఇటు చూస్తే కొండ ఉందండి, నరసింహస్వామి కొండ అని. ఒక ఇల్లు అయితే హౌస్ టూర్ చేస్తున్నాను చూడండి. మెట్లు ఎక్కగానే ఇట్లా మెయిన్ డోర్ అండి, ఇది మెయిన్ డోరు. అక్కడ కొంచెం ప్లేస్ వచ్చింది, కొంచెం ప్లేస్ కొద్దిగా కాంపౌండ్ వాళ్ళలాగా కట్టుకొని గేట్ పెట్టుకున్నారు. ఇటు చూడండి, ఇటు మెట్లు, అటు ఏదన్నా అక్కడ బాత్రూమ్ ఉందండి అక్కడ. ఇది వచ్చేసి హాలు. ఆ ఇంట్లో ఎవరు లేరండి లేడీస్, అందుకని చెప్పేసి మేము కూడా సరిగా తీయలేదు, కానీ కొంచెం చూపిద్దామని చెప్పేసి తీశాను. చూడండి, ఆ ఇంటి ఆవిడ మిషన్ కుట్టు కుడుతుందండి. ఆమె బాగా క్వశ్చన్స్ వేసిందండి ఎమ్మెల్యే గారికి. మాకు ఇక్కడ కంప చెట్లు అవి ఉన్నాయి, పాములు వస్తున్నాయి సార్, మాకు రోడ్డు లేదు, రోడ్డు వేపియండి, కూరగాయలు అట్లా కొనుక్కోవాలి చేయాలి అని అంటే బయటికి వెళ్ళాలి, దూరం వెళ్ళాలి అని అంటే మా ఎమ్మెల్యే గారు అయితేనండి ఒక మంచి సలహా ఇచ్చారండి. అక్కడ ఇప్పుడు ఎంతమంది ఉంటున్నారమ్మా అంటే ఒక యాభై మంది ఉంటున్నామని చెప్పగా ఆమెకు మిగతా వాళ్ళు కూడా ఇల్లు కట్టించుకొని అందరూ అక్కడ రెండు వందల యాభై కుటుంబాలు అక్కడ నివసిస్తే అక్కడే మీరు మంచినీళ్లకు పరిగెత్తాల్సిన అవసరం లేదు, నీళ్ళది నీళ్ళ వాటర్ది ఒకటి మీరే పెట్టుకోవచ్చు, కిరాణా షాప్ పెట్టుకోవచ్చు, కూరగాయలు అమ్ముకోవచ్చు, ప్రతి ఒక్కటి మీరు వెయ్యి మంది జనాభా ఉంటారమ్మా ఇక్కడ, అన్నీ మీరే ఏర్పాటు చేసుకోవచ్చు, మిగతా వాళ్ళు కూడా కట్టుకొని కట్టుకోండి కట్టుకోమని మీరు కూడా చెప్పండి అని చెప్పారండి. మంచి సలహా కదండి అది, అంత బాగా ఆలోచించి చెప్పారు ఆయన. మళ్ళీ అన్ని సదుపాయాలు చేస్తామని అన్నారండి. కానీ ఏ ప్రభుత్వంలో అయినా పేదలకు ఇచ్చిన ఇల్లు కానీ స్థలాలు కానీ అట్లా కట్టుకోకుండా ఆపేసుకోకుండా మేము వచ్చిన తర్వాత కూడా మా ప్రభుత్వంలో ముందుగా మీ ఆ ప్రభుత్వం వాళ్ళు ఇచ్చిన కార్యక్రమాలే కొనసాగించాలని చెప్పడం జరిగింది. కొనసాగించి వాళ్లకు అర్హులైన వారికి గుర్తించి కొత్తగా మళ్ళీ ఎవరికైనా రేషన్ కార్డులు కానీ అట్లాంటివన్నీ చేసుకోవాలని చెప్పారు. చూడండి, ఇది వచ్చేసి బెడ్రూము.
కట్టుకోవడం అయితే బాగా కట్టుకున్నారండి, బాగుంది ఇల్లు కూడా. అన్నీ అక్కడికక్కడ సర్దుకోవడం అట్లా బాగా చేసుకున్నారు. పర్వాలేదండి, ఇల్లు బాగా ప్లేస్ అందు బాగుంది, స్వచ్ఛమైన గాలి అసలు చూడండి బాగుంటుంది ఇక్కడ. అక్కడికి వెళ్ళినప్పుడు ఉండాలనిపిస్తుందండి అక్కడే. చూడండి ఎలా ఉందో. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. Bye, take care, bye.